మీకు చేతనవునా కాదా? ఆ బటనే ఇప్పుడు నొక్కాలి. రేపు ఎన్నికల్లో ఇతను చేసిన దుర్మార్గానికి గట్టిగా రెండు బటన్లు నొక్కుతున్నారు. ఒకటి కమలం పువ్వు పైన గట్టిగా నొక్కి వరప్రసాద్ని ఢిల్లీకి పంపేయడానికి, రెండు సైకిల్ గుర్తు పైన బటన్ నొక్కి సునీల్ కుమార్ని అమరావతికి పంపేయడానికి. ఇలాంటి తప్పుడు పనులు చేసి ఇంకో పక్క మీకు ఇచ్చానంటాడు. పెన్షన్ లెక్కేయండి, ఆసరా లెక్కేయండి, ఆటో డ్రైవర్కి ఇచ్చేది లెక్కేయండి. ఎంత ఇచ్చాడు, ఎంత దొబ్బాడో ఒక్కసారి లెక్కయ్యమని మా ఆడబిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చేస్తారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా, నమ్మకమేనా అని అడుగుతున్నా. ప్రతి ఒక్క ఇంటిలో ఈ లెక్కలు తయారు చేయాలి. మా ఆడబిడ్డలు తెలివైన ఆడబిడ్డలు, ఎవరు మా ఆడబిడ్డను మోసం చేయలేరు. ఆ చైతన్యం తీసుకొచ్చింది కూడా నేనే తీసుకొచ్చా. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ మీరు ఆ పని చేయండి. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఈరోజు ఏదైతే నేను చెప్పానో మళ్ళీ నా జీవితంలో పేదరికం లేని సమాజాన్ని చూస్తా. ఏది చేసినా మా ఆడబిడ్డల ద్వారానే సాధిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది ఇప్పుడు చేసిన ఉద్యమం కాదు, 30 సంవత్సరాల కంటే ముందు నేను ప్రారంభించిన ఉద్యమం. డ్వాక్రా సంఘాలు, ఆడబిడ్డల సాధికారత, అనేక కార్యక్రమాలు చేశాను. ఇంటి పట్టా ఇస్తే మీ మీదనే ఇచ్చాను, ఒక ఆస్తి ఇస్తే మీ పేరు మీదనే ఇచ్చాను. ఎందుకంటే మగవాళ్ళ పేరు తీస్తే ఎప్పుడైనా మందు అలవాటు పడితే అది కూడా తాకట్టు పెడతాడని మీ పేరుతో పెట్టా. ఇంటి తాళం మీ చేతికి ఇచ్చా. ఆ విషయం గుర్తుపెట్టుకోమని మా ఆడబిడ్డలు కోరుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ హామీ ఇస్తున్నా, మీ ద్వారా సంపద సృష్టించి మళ్ళీ ఆ సంపద మీకే ఇచ్చి 10 రూపాయలు కాదు 15 రూపాయలు ఇస్తా సంపద సృష్టించి ఆ 15ని 1500 చేస్తా, 15,000 చేస్తా, 15 లక్షలు చేసే మార్గాన్ని చూపిస్తా. మా ఆడబిడ్డల్ని లక్షాధికారులుగా చేసే బాధ్యత నాది. దేనికి సిద్ధమా? లేకుంటే మీ పిల్లల్ని గంజాయికి అప్పచెప్తారా, దొంగల ముఠాకు అప్పచెప్తారా? మీరే గుర్తుపెట్టుకోండి. ఇదే జరిగితే రాష్ట్రం నష్టపోతుంది. నాకు ఏ కోరికలు లేవు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తే మళ్ళీ వస్తే ముఖ్యమంత్రి పదవి, అవునా కాదా? నేను చూడని పదవి అది కాదు. ముఖ్యమంత్రి పదవి నాకు బాధ్యత. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి లైసెన్స్ దోపిడీకి.
అది దోపిడీకి లైసెన్స్, నాకు బాధ్యత, మీ భవిష్యత్తుకు నాంది పలకడం నా ఆలోచన. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. సమయం తక్కువ ఉంది. ఇప్పటికే నామినేషన్ సగం అయిపోయింది. ఇంకా 25 లాస్ట్ డే వస్తుంది. మే 13వ తారీఖున మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన మాటలు రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకొని నా మీద నమ్మకంతో మా అభ్యర్థులు, కూటమి అభ్యర్థులకు ఓటేయండి. ఆ తర్వాత నేను 15 ఏళ్లలో ఏమి చేశానో 5 ఏళ్లలో చేసి మీ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంత మునుపు నేను చేశాను. ఈరోజు హైదరాబాద్ నగరానికి పోతే అడుగడుగున నా ఫుట్ ప్రింట్స్ కనపడుస్తాయి. నేను చేసిన ఔటర్ రింగ్ రోడ్, నేను చేసిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, నేను కట్టిన హైటెక్ టవర్, నేను ప్రారంభించిన కరోనా, నిన్న వ్యాక్సిన్ వచ్చిందంటే అక్కడ వ్యాన్పిక్ సిటీ బయోటెక్నాలజీ పార్క్, అది రాకపోయింటే వేరే దేశాలపైన మనం ఆధారపడేవాళ్ళం. 25 సంవత్సరాల కంటే ముందు దూరదృష్టితో బయోటెక్నాలజీ ప్రారంభిస్తే మనకు కరోనా వస్తే వ్యాక్సిన్ తయారు చేసింది అక్కడి నుంచే తయారు చేశారు, వేరే దేశాలకు ఇచ్చారు. అది తెలుగుదేశం పార్టీ ముందు చూపు అని కూడా మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి నేను చెప్పాల్సినంత చెప్పాను. మా ఆడబిడ్డలకు బాగా అర్థమైందనుకుంటాను. అందుకే నేను ఆడబిడ్డల కోసం ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ఎక్కడికక్కడ మీలో కూడా చైతన్యం తేవాలని ముందుకు పోతున్నాను. ఇప్పుడే ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాను తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది, దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ కూడా చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు. ఒక 5-6 మందికి మాత్రం టైం ఇద్దాం. దీన్ని మొట్టమొదటిసారిగా శ్రావణి పేరు వచ్చి సాయి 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 ఆర్ నాకు ఇచ్చిన పేరులో సాయి అని ఉంది. సాయి అనా?
మాట్లాడేనా? గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నా పేరు శ్రీదేవి.
శ్రీదేవి ఎక్కడమ్మా?
ఇక్కడ ఉన్నాను సార్.
చేపైకెత్తమ్మా. ఓకే అమ్మా శ్రీదేవి మాట్లాడమ్మా. కుర్చీ పైన ఎక్కి. ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి, పైకెక్కమ్మా.
ఎక్కు. Yes,
Good afternoon sir. నా పేరు శ్రీదేవి. ముందుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను సార్.
ఓకే అమ్మా, గుడ్.
ఈరోజు మీ రాకతో మా గూడూరు పట్టణం మొత్తం కూడా ఒక పండగ వాతావరణాన్ని నెలకొన్నారు సార్. ఇలాగే మిమ్మల్ని సీఎం చేసుకునేదాకా మా పోరాటం ఆగదు. మా మహిళల తరపున నేను మీకు హామీ ఇస్తున్నాను సార్. మా మహిళలకి మేనిఫెస్టోలో ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలలో ముఖ్యంగా మహాశక్తికి పెద్దపీట వేశారు సార్. దీనికి మీకు చాలా thanks sir. ఎందుకంటే మహిళలు ఇప్పుడు అన్ని రంగాలలో ముందుకు ఉన్నారు అని మీరు దూరదృష్టితో ఆలోచించి మా కోసం ఇలాంటి పథకాలను ప్రవేశపెట్టడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. అలాగే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. గతంలో కాదు సార్, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు అమ్మఒడి అనేది కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నందువల్ల రాలేదు. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అందుకని రాలేదు అని చెప్పి కండిషన్ పెట్టారు. కానీ మన ప్రభుత్వం వస్తే మీరు తల్లికి వందనం పథకం కింద మనకి ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా మీరు మాకు ప్రతి విద్యార్థికి, చదువుతున్నటువంటి ప్రతి పేద విద్యార్థికి సంవత్సరానికి 15,000 కన్నా ఒక బిడ్డున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా వాళ్ళ కుటుంబానికి ఒక ఆర్థిక భరోసాని ఇస్తూ ప్రతి తల్లికి మీకు రుణపడి ఉన్నాం సార్. అలాగే ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు పూర్తి చేసుకొని 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి ప్రతి నెల మీరు 1500 ఇస్తామని చెప్పారు సార్. దీనికంగా మా ఆడబిడ్డలందరూ కూడా మీకు ఎంతో రుణపడి ఉన్నారు. ఎందుకంటే సొంత ఖర్చులకు కూడా ఇతరుల పైన మేము ఆధారపడుతున్నాము. అమ్మ మీద, నాన్న మీద, కట్టుకున్న భర్త మీద కూడా ఆధారపడుతున్నాము. అలాంటిది మీరు ఆలోచించి మాకు ప్రతి నెల 1500 ఇవ్వడము మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే దీపం పథకం కింద మీరు ఒకప్పుడు కట్టెల పొయ్యి వెలిగించుకొని కళ్ళకి పొగ, నెక్స్ట్ శ్వాసకోశ సంబంధ వ్యాధులతో బాధపడుతున్నారని ఆలోచించి మాకు దీపం పథకం కింద మొట్టమొదటిగా గ్యాస్ని ప్రొడక్ట్ చేసింది మీ ప్రభుత్వమే సార్. అలాగే ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరము 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా మాకు మా బాధలను అర్థం చేసుకొని మాకు ప్రొడక్ట్ చేస్తున్నారు, చేస్తామని చెప్పారు సార్. ఇలానే ఇక్కడ ఒక గ్యాస్ సిలిండర్ కొనాలంటే ఈ ప్రభుత్వంలో 1200 పెట్టి ఆర్థికంగా చాలా భారంగా పడింది. ఈ భారాన్ని మీరు మాకు తగ్గిస్తున్నారు సార్. ఇందుకు మా మహిళలందరి తరపున కూడా మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించారు సార్. అది మహిళల కోసం, కేవలం మహిళల కోసం. ఇప్పుడు పుట్టింటికి పోవాలన్నా, అత్తగారింటికి రావాలన్నా, లేదా మన హాస్టల్లో పిల్లలు చదువుతుంటే వాళ్ళ కోసము వారానికి ఇప్పుడు ఒకసారి పోగలిగి మేము ఫ్రీగా వస్తాం సార్. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఎంతో తోడ్పడుతుంది ఈరోజు. అలాగే మీరు ఈ ప్రభుత్వంలో ఆర్టీసీ ప్రయాణాలు, ఆర్టీసీ ఛార్జీలు కూడా చాలా పెరిగాయి. ఆర్థికంగా మాకు భారం కలిగింది. కానీ ఇప్పుడు ఆ భారాన్ని మేము మీ ద్వారా తగ్గిస్తున్నాం సార్. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
ఓకే అమ్మా శ్రీదేవి, బాగా మాట్లాడావు, కంగ్రాచులేషన్స్. శ్రీదేవి చెప్పిన అందరికి అర్థమైందమ్మా? మీకు ముందే తెలుసా ఇవన్నీ? తెలుసా? ఇంకా తెలియాలనా? ప్రతి ఒక్క ఇంటికి చేరవేయాలి. మనమేమి ఇస్తున్నాం, వాళ్ళు ఏం చేశారు. ఇప్పుడు ఒక మాట అంటున్నారు, ఎట్టిస్తారంటున్నారు. ఎట్టిస్తారంటే నేను ఇవ్వబోయేది కష్టపడతా, తెలివితేటలతో పనిచేస్తా, సుపరిపాలన ఇస్తా, సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం మీకు పంచుతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి చేసేది బటన్ నొక్కుడు కార్యక్రమం. బటన్ నొక్కడానికి పెద్ద తెలివితేటలు అవసరం లేదు. ఏమైనా ముసలమ్మైనా పనిచేస్తుంది. అది కాదు కావాల్సింది. సంపద సంపాదించేవాడు నాయకుడు, సుపరిపాలన ఇచ్చేవాడు నాయకుడు, ఉద్యోగాలు ఇచ్చేవాడు నాయకుడు, అంతేగాని మాటలు చెప్పేవాళ్ళు కాదని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. అందుకని అప్పులు తీసుకొచ్చి మన ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి భావితరాలపైన భారం వేసి ఇష్టానుసారంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. దీనివల్ల చాలా నష్టపోతాం. అందుకే దేశమంతా దూసుకుపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో రివర్స్ గేర్లో మనం పోతున్నాం వెనక్కి. ఇది చాలా ప్రమాదం. 24% నిరుద్యోగులుండే రాష్ట్రం ఇది. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే రైతు ఎక్కువ అప్పులుండే రాష్ట్రం ఇది. దేశంలోనే రైతుల ఆత్మహత్యలో రెండో స్థానంలో ఉండే రాష్ట్రం. ఇలాంటి చూస్తే మహిళలకు భద్రత లేని రాష్ట్రం, ఆడపిల్లలు స్వేచ్ఛగా బయట తిరగలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అవన్నీ పోగొట్టి మళ్ళా మీకు న్యాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు రెండో